నమస్తే అండి. నయం కాని రోగాలను కూడా బొట్టుతో తగ్గించే తాతగారి ఆశ్రమం గుంటూరులో ఉంది. ఈ ఆశ్రమం దగ్గరికి చాలామంది వస్తూ వెళ్తూ ఉంటారు. ఎన్నో కష్టాలు సమస్యలతో వచ్చి వెళ్తే పరిష్కార మార్గం తప్పనిసరిగా కనపడుతుంది. ఈ ఆశ్రమం అడ్రస్ అంతా ఈ వీడియో లాస్ట్లో ఉంది. ఇక్కడ ఏ ఎలాంటి సమస్యకైనా సరే పరిష్కారం అయితే దొరుకుతుంది. ఇక్కడ తాతగారు ఉండేవారు. ఆయన శిష్యుడు ఇప్పుడు ఉన్న తాతగారు మనకి బొట్టు పెట్టి పంచదార ఇస్తారు. ఎలాంటి సమస్యలైనా సరే, గాలి ధూళి సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు, ఉద్యోగ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ఏ సమస్య అయినా సరే, నయం కాని ఎలాంటి మొండి రోగాలకైనా సరే ఈ ఆశ్రమంలో వచ్చి ఒక నైట్ నిద్ర చేసి మరుసటి రోజు ఉదయం ఆరు గంటలకల్లా ప్రేయర్లో కూర్చున్న తర్వాత విభూది పంచదార ఇస్తారు మనకి. అది అక్కడున్న తాతగారు మన నుదుటిని విభూది పెడతారు. ఇదివరకు అయితే ఎక్కడ జబ్బు ఉందో, ఎక్కడ హెల్త్ ప్రాబ్లం ఉందో ఆ బాడీకి అంతా గంధం విభూది పోసేవారు. ఇప్పుడైతే జనం ఎక్కువ ఉండటం వల్ల చేయట్లేదు అని చెప్తున్నారు. అక్కడ ఎర్లీ మార్నింగ్ ఇక్కడ ఈ ఇక్కడ తివాచీలు వేస్తారు. సిక్స్ కల్లా అక్కడ కూర్చుని అక్కడ జపం చేసుకోవాలి. జపం అంటే అక్కడ తాతగారు, ఇప్పుడున్న తాతగారు కుర్చీలో కూర్చుంటారు. కూర్చుని మాస్టర్ సివివి గారు నమస్కారం అని చెప్పి సైలెంట్గా హాఫ్ అన్ అవర్ కళ్ళు మూసుకుని జ్ఞానంలో కూర్చొని ఉన్న తర్వాత జ్ఞానం అయిపోయిన తర్వాత సిక్స్ థర్టీకి ఆ తాతగారు సమస్యలు అడిగి మనకి విభూది పంచదార మనకి ఇస్తారు. అది మన సమస్యలు బట్టి మనం ఏం చెయ్యాలి అనేది చెప్తారు. ఇదే అండి, ఈయనండి ఈ తాతగారు. ఈ తాతగారు బతికుండగా చాలా మహిమలు ఎన్నో చేశారండి. ఎలాంటి సమస్యలకు ఈయన మార్గం చూపించారంట. అలాగే ఈ తాతగారు నిద్రపోతున్నప్పుడు ఆయన శ్వాస ఓంకారం వినిపించేది, అలాగే గాయత్రి మంత్రం కూడా వినిపించేదని ఇప్పుడున్న తాతగారు చెప్తా ఉన్నారు. ఇక్కడ ఎంతో ఎన్నో అనారోగ్య సమస్యలు రకరకాల బాధలతో వస్తున్నారు. మన దగ్గర ఒక పది పైసలు కూడా తీసుకోరండి, డబ్బులు ఇవ్వమని ఎక్కడ డిమాండింగ్ అనేది లేదు. అక్కడ చుట్టూ ఖాళీ ప్రదేశాలు, చుట్టూ చాలా ఆహ్లాదకరంగా ఉంది. భోజనం అయితే తప్పనిసరిగా పెడతారండి. అక్కడ రెండు పూట్ల భోజనం ఉంది. నైటు సాయంకాలం వచ్చి నైట్ అంతా నిద్రపోతే స్వామి ఆవరణలో అక్కడ విపరీతమైన పాజిటివ్ ఎనర్జీ అంతా ఉంటుంది. ఆ ప్రేయర్ సమయంలో పాజిటివ్ ఎనర్జీ వల్ల, విభూతి ధారణ వల్ల ప్రేయర్ అయ్యేసరికి ఎన్నో సమస్యలు, ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ వెంటనే క్యూర్ అయిపోయిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారండి. కొంతమందికి అయితే కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ సమస్య అయితే క్లియర్ అవుతుందని నాకు చాలామంది చెప్పారు.
అందుకనే నేను వీడియో తీసి మీకు అందరికీ ఇది విషయం తెలియాలనే ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. చాలా మహిమగల ఆశ్రమం ఇది. దేశ విదేశాల నుంచి, పొరుగు రాష్ట్రాల నుంచి, పొరుగు జిల్లాల నుంచి వస్తున్నారు. నేను ఉండగానే చూసిన హైదరాబాద్ నుంచి కూడా వస్తున్నారు. ఆదివారం సమయంలో ఎక్కువ ఉంటారంట. అలాగే అమావాస్య పౌర్ణమి కూడా చాలా క్రౌడ్ అనేది ఎక్కువ ఉంటారట. ఇక్కడ మనకి ఇష్టమైతే మనం మనీ డొనేట్ చేయొచ్చు, కానీ ఇక్కడ ఎవరు డబ్బులు ఇవ్వమని ఎవరు ఇక్కడ మనల్ని అడిగిందే అయితే లేదు. ఏది ఏమైనప్పటికి కూడా ఈ ఆశ్రమానికి ఒక్కసారి రండి. ఈ అడ్రస్ అంతా వీడియో లాస్ట్లో ఉంటుంది. మీరు ఈ ఆశ్రమానికి వచ్చి ఒకరోజు నిద్ర చేసి మీరు వెళ్ళండి. మీ జీవితాల్లో ఎన్నో సమస్యలు ఇక్కడైతే తప్పనిసరిగా ఒక మీకు జవాబు అయితే దొరుకుతుంది. నాలుగు అంతస్తులు, ప్రతి అంతస్తులో కూడా జనాలు వస్తే కనుక నిద్రపోవటానికి తివాచీలు, దుప్పట్లు, పరుపులు ఇస్తున్నారు. అక్కడే ఎర్లీ మార్నింగ్ కల్లా లేచి ప్రార్థనలో మార్నింగ్ ప్రార్థన సిక్స్కి, తర్వాత ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఇలా ప్రార్థన సమయాలు ఉంటాయి. నేను వెళ్ళి విభూదయి నాకు ఇచ్చారు, తెచ్చుకున్నాను. నాకు నిజంగా మిరాకిల్ అద్భుతం జరిగాక మీకు తప్పనిసరిగా వీడియో చేసి మీకు మళ్ళా నాకు ఏమైతే అద్భుతాలు మీకు చెప్తానండి. అడ్రస్ అయితే లాస్ట్లో ఉంది. తప్ప.